Him, depend upon Him.
ఆయనను నమ్ముతూ ఆయన మీద ఆధారపడుతుండగా నీ బలము కూడా నానాటికి బలాభివృద్ధి పొందాలి.
Now, how can you have that strength?
ఇప్పుడు ఈ బలం నీకు ఎలా కలుగుతుంది?
Job 17,
యోబు గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం.
verse 9. Job 17, verse 9.
యోబు గ్రంథం 17:9.
The righteous also shall hold on his way, and he that hath clean hands shall be stronger and stronger.
అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు.
Clean hands, that means నిరపరాధులు, clean man with clean hands shall be stronger and stronger.
కాబట్టి నిర్దోషమైన హస్తాలు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుతారు.
If you are a godly person, if you are a God-fearing person, the word of God assures us that you will grow stronger and stronger in the Lord.
నీవు భక్తిగల భక్తిగా ఉంటే, నీవు దేవునికి భయపడే వ్యక్తిగా ఉంటే, నీవు ప్రభువునందు అంతకంతకు బలము నొందుతావు అని దేవుని వాక్యం చెప్తుంది.
But what is the condition?
మరి షరత్ ఏంటి?
You should have clean hands.
నీవు నిర్దోషమైన హస్తాలు కలిగి ఉండాలి.
Oh, that is a very, very important thing.
కాబట్టి అది ప్రాముఖ్యమైన విషయం.
That means you should live a life of separation.
అంటే నువ్వు ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి.
Separation from the world.
లోకం నుంచి ప్రత్యేకం,
Separation from every form of sin.
ప్రతి విధమైన పాపము నుంచి ప్రత్యేకం,
Separation from every form of unrighteousness.
ప్రతి విధమైన దుర్నీతి నుండి ప్రత్యేకము.
Away from the din and noise of this world.
కాబట్టి ఈ లోకములో మనకు దొరికే ప్రతి ఆశ భోగముల నుంచి
Live and dwell in the heavenly places, so to say.
పరలోక స్థలంలో మనం నివసించడం, అది విశ్వాసి యొక్క నివాస స్థలం.
That is the spiritual abode of a believer. By faith you can dwell there.
కాబట్టి విశ్వాసం ద్వారా నీవు ఇక్కడ నివసించవచ్చు.
In a higher level of spiritual experience,
ఆత్మీయ అనుభవంలో ఉన్నత స్థాయి,
where you experience a life of separation unto the Lord.
ప్రభు కొరకు ప్రత్యేకపరచబడిన జీవితాన్ని అనుభవిస్తా.
We have to live a life of separation.
ప్రత్యేకించబడిన జీవితాన్ని కలిగి ఉండాలి.
Otherwise, you cannot enjoy the power of God.
లేకపోతే దేవుని శక్తిని మీరు అనుభవించలేరు.
Otherwise, you will not have strength to live for Him.
ఆయన కొరకు జీవించటకు మీకు బలం కలగదు.
We have a wonderful example in Samson.
కాబట్టి సంసోను నందు మనకు అద్భుతమైన ఉదాహరణ, అక్కడ మనం అర్థం చేసుకుంటాము.
There we understand his strength was depending upon the separation.
కాబట్టి తన బలము తాను ఎంత ప్రత్యేకంగా ఉంటుందన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
Separation and power and strength go hand in hand.
కాబట్టి ప్రత్యేకంగా ఉండుట, బలము అనేది కలిసి వెళ్తాయి.
As long as he lived a life of separation,
ప్రత్యేకంగా ఉన్నట్టు జీవించినప్పుడు
Samson, as we know, he enjoyed unlimited power of God.
కాబట్టి దేవుని యొక్క అపరిమితమైన శక్తిని సంసోను అనుభవించినాడు.
Humanly, it is very impossible what he has done.
కాబట్టి మానవరీత్యా చూస్తే తను చేసిన అసాధ్యం.
As we know from 13th chapter of book of Judges,
న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం చదివితే,
13, 14, 15, 16, we have the account of Samson.
కాబట్టి 13 నుంచి 16 అధ్యాయాల వరకు సంసోను యొక్క భాగం మనకుంది.
We are not seeing those because we know the story of Samson.
సంసోను కథ మనకు తెలుసు కాబట్టి అక్కడ చూడట్లేదు. ఇప్పుడు వాగ్దానం ఏంటంటే
The promise was he would begin to deliver the children of Israel from the hands of Philistines.
ఫిలిష్తీయుల చేతుల్లో నుండి ఇశ్రాయేలును విడిపించడం ఆయన పని.
Judges 13:5, we read that.
న్యాయాధిపతుల గ్రంథం 13:5లో మనం చదువుతాం.
Then he was kept aside like a Nazarite.
తర్వాత నాజీరు చేయబడి ప్రత్యేకించబడ్డాడు.
As long as he maintained that situation,
ఆ పరిస్థితిని కొనసాగించినంత వరకు
God ordained situation, he enjoyed enormous power.
దేవుడి చేత అభిషేకించబడిన పరిస్థితి, దేవుని యొక్క అపారమైన శక్తి అనుభవించినాడు.
One day as he was going, he met a lion,
ఒకరోజు వెళ్తుండగా సింహాన్ని ఎదుర్కొన్నాడు.
young lion.
మరి కొదమసింహం.
He did not have anything in hand.
తన చేతులు ఏమీ లేదు.
It is written in the word of God, with bare hands he killed that lion.
దేవుని వాక్యం రాయబడింది, వట్టి చేతులతోనే ఆ సింహాన్ని చంపేసినాడు.
What a power!
ఎంత బలం!
It is the manifestation of the power of God.
కాబట్టి దేవుని శక్తి యొక్క ప్రత్యక్షత.
In another situation, 1,000 mighty soldiers with spears and daggers, they surrounded him.
ఇంకో పరిస్థితిలో కాబట్టి ఈటలో పట్టుకున్న 1000 మంది సైనికులను ఒక్కసారే తను దాడి చేసి చంపాడు.
They arrested him.
వారు బంధించినారు.
They thought Samson is finished.
Samson అయిపోయినాడు అనుకున్నారు.
What did he do?
ఆయన ఏం చేశాడు?
He killed all of them with the jawbone of an ass.
కాబట్టి గాడిద యొక్క దవడ ఎముకను పట్టుకొని అందరిని చంపేసినాడు.
How many?
ఎంతమంది?
1,000 mighty soldiers. 1,000 means it's not a joke.
1000 మంది బలమైన సైనికులు అంటే అది చిన్న విషయం కాదు.
One fellow to die, at least once he should hit him.
ఒక వ్యక్తి చనిపోవాలంటే ఒక్కసారైనా కొట్టాలి కదా.
Now he took the jawbone of an ass,
ఇప్పుడు ఆ గాడిద దవడ ఎముక తీసుకుని కొట్టినాడు, చనిపోయినాడు.
he hit him, and he died. Like that, 1,000 times he lifted his hand and hit.
అట్లు 1000 సార్లు తాను చెయ్యి పైకెత్తి కొట్టినాడు.
Minimum. That is the power of God.
అది దేవుని శక్తి.
With just jawbone of an ass, he killed all those mighty soldiers.
కేవలం ఒక గాడిద ఈ దవడ ఎముకను పట్టుకొని 1000 మంది బలమైన సైనికులు.
They have spears and daggers.
కాబట్టి వాళ్ళు ఎంతో మరి ఆ ఈటలు కత్తులు పట్టుకొని వచ్చినారు.
They could not do anything.
వారేం చేయలేకపోయినారు, అందరిని చంపేసినాడు.
He killed all of them. At another time, he was in the city of Gaza, and Philistines got the information.
ఇంకోసారి Gaza పట్టణంలో ఉన్నాడు. ఫిలిస్తీన్లకు సమాచారం అందింది.
They thought, now we can garrote him and take him.
ఇప్పుడు అతన్ని ముట్టడి వేసి తను పట్టుకుందాం అనుకున్నారు.
When Samson came to him, it came to his knowledge.
Samson వారి కోసం అంటే తనకు చెప్పబడినప్పుడు మధ్యరాత్రి లేచినాడు.
At the mid of the night, he woke up, took the gates of Gaza on his shoulders and walked up to the mountain.
Gaza పట్టణం యొక్క గవనులు తన భుజం మీద ఎత్తుకొని కొండ ఎక్కుతున్నాడు.
Not small gates like Hebron gates or this gate or that gate.
Hebron gate లాంటి చిన్న గేట్లు కావు.
Those days, very big gates were to be there for the city.
కాబట్టి పట్టణం గుమ్మం అంటే చాలా పెద్దగా ఉంటుంది అది.
He carried those gates, heavy gates, on his shoulders and walked off onto the mountain.
కాబట్టి ఆ గుమ్మం మొత్తాన్ని తన భుజాల మీద ఎత్తుకొని మరి కొండ ఎక్కుతా ఉన్నాడు.
Another time, he caught hold of 300 cunning foxes.
ఇంకోసారి కాబట్టి 300 నక్కల్ని పట్టుకున్నాడు, గుంత నక్కల్ని.
How could nakkalu takkarivi? How he could catch them?
నక్కలు టక్కలు ఎట్లా పట్టుకున్నాడు?
It is a mystery.
మర్మం, అది దేవుని శక్తి.
It is the power of God. He caught hold of 300 foxes, and not only that, he tied each tail.
300 నక్కలు పట్టుకుని ఒక్కొక్క నక్క తోక ఇంకో నక్క తోకతో కట్టినాడు.
ఎట్ట కట్టినాడండి?
ఎట్లా కట్టినాడండి?
Nobody was helping for him.
ఎవరు సాయం లేరుగా.
And he had lit them in fire and sent them onto the Philistine fields.
కాబట్టి ఇక అగ్ని అంటించి వారిని ఫిలిష్తీయుల పొలాలు విడిచిపెట్టినాడు.
In all these things we find the manifestation of the unlimited power of God.
వీటన్నిటిలో దేవుని యొక్క అపరిమితమైన శక్తి యొక్క ప్రత్యక్షతను చూస్తాం.
So there we find his strength manifested in all those activities.
ఆయన చేసిన కార్యములన్నింటిలో కూడా దేవుని యొక్క శక్తి ప్రభావం మనం ఒకటి చూస్తాం.
Now when you come to the end of 16th chapter of book of Judges,
ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం చివరికి మనం వస్తే
now we find something very different happening to him.
అక్కడ తనకు భిన్నమైనది ఒకటి జరిగినట్టు చూస్తాం.
So he was found himself on the lap of Delilah,
కాబట్టి దెలీలా ఒడిలో ఉన్నట్టుగా చూస్తాం.
shaved off all the locks of hair.
ఇక ఆ వెంట్రుకలు ఆ జడలన్నీ కూడా కత్తిరించబడ్డాయి.
And when he was threatened that four soldiers have come,
మరి ఫిలిస్తీన్లు నీ మీదకి వస్తున్నారని చెప్పినప్పుడు 19వ వచనం,
now verse 19. And she made him sleep upon her knees, and she called her a man And she caused him to shave off the 7 locks of his head, and she began to afflict him, and his strength went from him.
ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
His strength went from him.
అతనిలో నుండి బలము తొలగిపోయెను.
Such a strong man, such a weak mind he had.
అంత బలమైన వాడు, అంత బలహీనమైన మనస్సుంది.
John Milton, a famous poet, wrote a story of Samson,
కాబట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జాన్ మిల్టన్ ఒక కవి సంసోన్ గురించి రాసినాడు.
and the title is Samson Against Us.
దానికి ఇవ్వబడిన శీర్షిక మనకు విరోధంగా ఉన్న సంసోన్,
Lela, you just mentioned that, you cannot translate. Samson Against Us is the name.
Samson against అనే ఆ కవిత్వం రాసినాడు.
Then in one line in his story, he sums up the entire character of Samson.
సంసోన్ యొక్క వ్యక్తిత్వాన్ని అన్ని కూడా ఒక్క మాటలో రాసినాడు.
Oh, impotence of mind in a body strong. Oh, impotence means weakness. Oh, impotence of mind in a body strong.
బలమైన దేహములో బలహీనమైన మనస్సు ఉన్నది అంటాడు.
తెలుగులో చెప్పనా? ఆకార పుష్టి నైవేద్య నష్టి. Looking very strong, but he lost his strength.
చూడ్డానికి బలంగా ఉన్నాడు, కానీ తన బలము పోయింది.
He became a very ordinary man.
సామాన్యుడిగా అయిపోయినాడు,
Lost all the strength because he does not have the strength of his mind.
బలమంతా పోగొట్టుకున్నాడు. ఎందుకనగా మనస్సులో అట్టి బలం లేదు.
Easily, easily yielded to the Delilah
సునాయాసంగా సులభంగా దలీలాకు లొంగిపోయినాడు.
and revealed the secret of his strength.
తన బలముకున్న రహస్యాన్ని చెప్పేసినాడు.
And he was shaved off those locks.
కాబట్టి ఆ జడలన్నీ కూడా క్షౌరం చేయబడ్డాయి.
Consequently, strength went from him.
దాని ఫలితం అతనిలో నుండి బలము తొలగిపోయెను.
And verse 20, last portion, the Lord was departed from him.
తర్వాత 20 వచనం చివరి భాగం, యెహోవా తనను ఎడబాసెను.
What a tragedy struck this man.
ఎంత విషాదము ఈ వ్యక్తిని ఎదుర్కొని చూడండి.
And now verse 19, the other verse,
తర్వాత ఇంకో వచనము,
16, 19, verse 20, 21, last line.
21వ వచనం చివరి భాగం,
He did grind in the prison house.
సంకెళ్ల చేత అతని బంధించిరి.
He did grind in the prison house.
కాబట్టి
చదువు అంత వచనం చదవండి, 21 చదవండి,
21వ వచనము, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని
గట్టిగా చదవండి.
పట్టుకొని అతని కనులను ఊడదీసి గాజాకు అతను తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతన్ని బంధించిరి. అతడు బందీ గృహంలో తిరుగలి విసురువాడాయను. 22వ వచనం.
He did grind in the prison house.
కాబట్టి బందీ గృహంలో తిరుగలి విసురువాడాయను.
A mighty man of valor
కాబట్టి గొప్ప బలశూరుడుగా ఉన్నవాడు,
who did so many exploits.
ఎన్నో బలమైన కార్యాలు చేసినవాడు, ఇప్పుడు బందీ గృహంలో బందీగా ఉన్నాడు.
Now he became a prisoner. His eyes were put out.
కన్నులు తీయబడ్డాయి,
Now he is groping in darkness.
ఇప్పుడు చీకటిలో తయారాడుతున్నాడు,
And he is bound with fetters.
సంకెళ్లతో బంధించబడ్డాడు.
And what animal has to do, now he is doing grinding in the prison house.
ఒక పశువు చేయవలసిన పని బందీ గృహంలో తిరగలి విసురుతున్నాడు.
What a tragedy struck this man.
ఎంత విచారము, విషాదమైన సంసోను యొక్క జీవితం గొప్ప హెచ్చరిక.
Samson's life is a great warning. Live a life of separation.
ప్రత్యేకపడిన జీవితం కలిగి ఉండాలి.
In the morning we quoted that verse.
ఉదయం ఆ మాట చూసుకున్నాం, వచనం
John's Gospel 15 verse 19.
యోహాను సువార్త 15:19.
He Has called us out of the world, chosen us out of the world.
ఆయన మన లోకములో నుండి ఆయన మనల్ని పిలిచినాడని
And we find in 1 Peter chapter 2 verse 9, He called us out of darkness into His marvelous light.
మొదటి పేతురు 2:9 చూసాం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచినాడు.
And Colossians 1:13, He has delivered us from the power of darkness and translated us into the kingdom of His dear Son, Lord Jesus Christ.
కొలసి 1:13, అంధకార శక్తిలోంచి ఆయన మనల్ని విడిపించి తన ప్రియ కుమారుని యొక్క రాజ్యమునకు మనల్ని నడిపించినాడు.
We should dwell in that situation of separation.
ప్రత్యేకించబడిన ఆ పరిస్థితుల్లో మనం నివసించాలి.
If you lose that separation,
ఆ ప్రత్యేకించబడటం నువ్వు పోగొట్టుకుంటే నీ బలం పోగొట్టుకుంటావు.
you lose your strength. Lord said, He is our strength.
ప్రభు అన్నాడు, ఆయనే మన బలం.
That is why Paul said in Philippians chapter 4:13, I can do all things through Christ who strengtheneth me.
అందుకే పౌలు అన్నాడు ఫిలిప్పీలకు 4:13, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను.
That should be the testimony of every believer.
ఇది ప్రతి విశ్వాస యొక్క సాక్ష్యం.
Problems may come, testing times may come, but you should trust Him and live a life of separation, and you will enjoy the enormous strength from the Lord.
సమస్యలు రావచ్చు, పరీక్షా సమయాలు వచ్చు, కానీ ఆయన నమ్మాలి. ప్రత్యేకించబడిన జీవితం జీవించాలి. అప్పుడు ప్రభు నుంచి అపారమైన శక్తిని అనుభవిస్తాం.
Otherwise, your condition would be like that of Samson.
లేకపోతే సంసోను యొక్క పరిస్థితే మనకు కూడా వస్తుంది.
There could be some people here
ఇక్కడ కొంతమంది ఉండొచ్చు హెబ్రోన్లో కూర్చుండి దేవుని వాక్యం వింటూ,
sitting in Hebron, listening to the word of God. Maybe they are like Samson grinding in the prison house in the enemy's camp.
బహుశా వారు శత్రు యొక్క దండులో బందీగృహములో తిరుగలు విసురుతూ ఉంటున్నారు.
Maybe you are caught up in the Babylonian captivity
బబులోను యొక్క చెరలో మీరు దాసత్వంలో ఉన్నారేమో,
and still you think that you are a free man.
నీవు ఇంకా స్వతంత్రుడమే అనుకుంటున్నావేమో.
Lord is departed from you.
ప్రభు యెహోవా నిన్ను ఎడబాసెనను, నీ నుండి బలం తొలగిపోయింది, నీవు బందీగృహం తిరగ విసురుతున్నావు,
Strength is gone from you. And you are grinding in the prison house. You are enslaved by the devil again.
అపవాది చేత బానిసత్వంలో మరలా చెరపట్టబడ్డావు.
How long you want to be in that slavery?
ఎంతకాలం ఆ బానిసత్వం ఉండగోరుతున్నావు?
You know, there is a verse in Romans chapter 6.
రోమీయులకు రాసిపత్రిక 6వ అధ్యాయంలో ఒక వచనం ఉంది.
Romans chapter 6.
రోమా 6వ అధ్యాయం.
What a wonderful situation from which we have gone back.
మనము ఎలాంటి పరిస్థితికి తిరిగి వెళ్ళిపోయినాము అన్నది ఇక్కడ చూస్తున్నాం.
Now verse 17.
17వ వచనం,
But God be thanked that ye were the servants of sin, but ye have obeyed from the heart that form of doctrine which was delivered you.
మీరు పాపమునకు దాసులేంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం.
Then first thing, 17th is servant of sin.
పాపమునకు దాసులై,
We were servants of sin.
మనం పాపం దాసులుగా ఉంటిమి.
And then what happened?
అప్పుడు ఏం జరిగింది?
We were being, verse 18, being then made free from sin, ye became the servants of righteousness.
18వ వచనం ప్రకారం పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులమైతిమి.
That is how in the 11th verse it says, we are dead indeed unto sin and alive unto God.
అందుకే 11వ వచనం అంటాడు, కాబట్టి అటువలే మీరు పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరు ఎంచుకున్నాడు.
But somehow we got into the snare again.
కానీ మరలా ఈ ఊరిలో ఎట్లనో వచ్చి పడ్డాం, మరలా బానిసత్వం గెలిపినాం.
You have got into the slavery again. Now Satan is ruling us.
ఇప్పుడు సాతాను మనం పరిపాలిస్తున్నాడు.
There was a boy in a compound, a big family.
ఒక ఆవరణంలో ఒక అబ్బాయి ఉన్నాడు, పెద్ద కుటుంబం, ధనవంతుల కుటుంబం, ఒకడే కుమారుడు.
a rich family. He is the only son. Father made a lot of provisions for him to play around.
తండ్రి ఆయన ఆడుకోవడానికి ఎన్నో ఏర్పాట్లు చేశాడు.
So every day he used to play in his garden.
రోజు మరి ఆ తోటలో ఆడుకుంటుంటాడు.
They have a lot of ducks.
చాలా బాతులు ఉన్నాయి వాళ్ళకి.
And then one day he was playing with the duck and somehow twisted its head and died in his hand.
కాబట్టి ఏ ఒకరోజు బాతులతో అడుగుతూ ఒక బాతు మెడ వంచేసినాడు, చనిపోయింది.
Then the servant maid saw it. Servant maid, పని పిల్ల చూసింది.
ఆ పని పిల్ల చూసింది విషయం.
Then she said, "Hey, you have killed the duck."
ఆమె అనింది, అయ్యో నువ్వు బాతుని చంపేసావయ్యా.
Then he was crying.
తాను ఏడుస్తున్నాడు.
"I will tell your mummy.
నేను మీ అమ్మకి చెప్తానన్నాడు.
I will tell your mummy what you have done here."
నువ్వేం చేసావో ఇక్కడ మీ అమ్మకి చెప్తాననింది.
"No, no, no, please don't tell my mother."
దయచేసి చెప్పొద్దు, మా అమ్మకి చెప్పొద్దు అన్నాడు.
Then the servant maid said, "Now whatever I will ask you, will you do it?"
అప్పుడు ఆ పని చేసి అమ్మని, మరి నేను చెప్పింది చేస్తావా?
"Ah, yes, yes."
ఆ చేస్తాను అన్నాడు.
Though this master's son became a servant of the servant maid.
చూడండి, యజమానుని కుమారుడు కానీ పనికత్తెకు దాసుడు అయిపోయినాడు.
So in the morning, he'll say, "Bring that bucket, fill that bucket with water, take the mug and put the water to the plants."
కాబట్టి ఉదయం ఆ బకెట్ తీసుకురా, ఆ బకెట్లో నీళ్ళు నింపు, Mug తీసుకుని చెట్లకు నీళ్ళు పోయి,
So this was all happening in the backyard, nobody knew in the house.
ఇవన్నీ దొడ్లో పని జరుగుతూ ఉంది, ఇంట్లో ఎవరికి తెలియదు.
And it went on for so many days.
చాలా రోజులు జరుగుతూ ఉంది విషయం.
So this virtually became a slave to that servant maid.
ఇక క్రమేపీ పనికత్తెకు ఇతడు దాసుడు అయిపోయినాడు.
Sometimes whenever he realized that he is the master's son, when he tries to refuse, he will say, "What about Batu?" <laughs>
మరి ఏదో విధం చేత దీన్ని తప్పించుకొని నేను యజమాని కొడుకును కదా అని అనుకుంటే ఆమెమో బాతు విషయం గుర్తుంది కదా అని, అది వద్దు వద్దు మళ్ళీ చేస్తా పని చేస్తా అన్నాడు.
Then, "Oh, ho, ho, no, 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 I will come." So that is how it went on and on.
కాబట్టి ఇలాగ జరుగుతూ ఉంది, కొనసాగుతుంది.
One day, when he woke up from the bed in the morning, wisdom dawned on him.
ఓ రోజు ఉదయం పడక నుంచి లేచినప్పుడు జ్ఞానము తన మీద ఉదయించింది, జ్ఞానోదయం కలిగింది.
జ్ఞానోదయం కలిగింది. Then he said, "Arey, after all, he is my mother.
అప్పుడు అన్నాడు, ఆమె నా తల్లి కదా, ఆమె నా తల్లి కదా, నేను వెళ్ళి చెప్పొచ్చు కదా,
She is my mother. I can go and tell her. Hey, what will happen? At the most, she will give a slap.
ఏముందో చెంపదెబ్బ కొడుతుంది అంతే కదా, వెళ్ళి మా అమ్మ ఒప్పుకుంటాను.
I will confess it to my mother." So he jumped out of the cot, ran to the kitchen and held his mother.
కాబట్టి పడక నుంచి దుంకాడు, కిచెన్లోకి పరిగెత్తాడు, అమ్మను పట్టుకున్నాడు.
"Mummy, mummy, that day the duck was killed. No, I only killed it. Forgive me."
అమ్మ ఆ రోజు బాతు చనిపోయింది కదా, నేనే చంపాను, దయచేసి నన్ను క్షమించు అన్నాడు.
He confessed.
ఒప్పుకున్నాడు.
He is now relieved.
ఇప్పుడు ఇంకా ఫ్రీ అయిపోయినాడు.
Then mother said, "Hey, don't worry, we have a lot of ducks."
అప్పుడు అమ్మనింది, సరే ఏం పర్వాలేదు, మాకు చాలా బాతులు ఉన్నాయి అనేది.
He is totally forgiven.
ఇక సంపూర్ణ క్షమించబడ్డాడు.
Oh, what a joy this boy enjoyed.
ఇక ఈ అబ్బాయికి ఎంతో సంతోషం.
Then he went into the garden to play.
ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అదే తోటలో ఆడుకోనికి వెళ్ళాడు.
He was playing as usual before.
ఇంతకుముందు ఆడుకున్నట్టుగానే ఆడుకుంటున్నాడు.
The servant maid calls him.
మళ్ళీ ఇప్పుడు పనికత్త పిలుస్తూ ఉంది, ఏ ఆ బకెట్ తీసుకురా అని చెప్పింది.
"Hey, come bring that bucket. Fill the water."
నీళ్ళు నింపు.
Then he said, "నేను చేయను పో.
అప్పుడు నేను చేయను పో అన్నాడు.
I will not do it."
నేను చేయను అన్నాడు.
"Hey, what about Batu?"
మరి బాతు సంగతి ఏంటి?
"I myself had told my mother."
నేనే వెళ్ళి మా అమ్మకి చెప్పేశాను అన్నాడు.
Now thus he is totally delivered.
ఇప్పుడు దాని నుంచి విమోచించబడ్డాడు.
Now there is no bondage for him.
ఇప్పుడు ఏం బానిసత్వం లేదు.
How many of you are in bondage of sin and Satan?
మీరు ఈరోజు ఎంతమంది పాపము మరి సాతానుకు దాసులు ఉన్నారు?
Come to the Lord Jesus Christ.
ప్రభు యేసు దగ్గర రండి.
He is very gracious.
ఆయన కృపగల దేవుడు.
We have been reading that one again and again in John's Gospel 6:37.
యోహాను సువార్త 6:37లో మనం చదువుతానే ఉన్నాం వాక్యాన్ని.
What does it say?
ఏమంటుంది?
Them that come to him in no wise cast them away.
నా యొద్దకు వచ్చి వాడిని ఎంత మాత్రము త్రోసివేయను.
Come to the Lord Jesus Christ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు రండి.
In whatever situation you are in, accept him as your personal Lord and Savior.
మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయనను మీ ప్రభుగాను రక్షకుడుగాను స్వీకరించండి.
If you have gone away from him, cry unto him, Lord, thus far and no further.
ఆయన దూరంగా వెళ్ళిపోతే ఆయన మొరపెట్టండి, ప్రభువా ఇంతవరకు చాలు, ఇంకెళ్ళను,
I have gone too far into this world.
ఇప్పటికే లోకం ఎంతో ముందుకు వెళ్ళిపోయినాను,
I have failed to live a life of separation.
ప్రత్యేకమైన జీవితం జీవించే విషయం తప్పిపోయినాను, మరలా పాపానికి దాసుని అయిపోయినాను, ఓ ప్రభా నుంచి విడిపించండి.
I have again become a servant of sin. Lord, deliver me from this. He will deliver you and give you full freedom and liberty to live for him.
ఆయన విడిపిస్తాడు. ఆయన కొరకు జీవించటకు సంపూర్ణమైన స్వాతంత్రం స్వేచ్ఛిస్తాడు.